కార్తీక్ సిటీకి కొత్త. తక్కువ రెంట్ దొరికిందని చెప్పి సిటీకి దూరంగా ఉన్న ఓ పాత అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో చేరాడు. ఆ బిల్డింగ్లో మిగతా ఫ్లాట్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి, ఒక్క వాచ్మెన్ తప్ప. మొదటి రోజు రాత్రి. సమయం 12 దాటింది. కార్తీక్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. అంతా నిశ్శబ్దం. కార్తీక్ ఉలిక్కిపడ్డాడు. నా పైన ఫ్లోర్లో ఎవరూ లేరు కదా, అది టెర్రస్ కదా అని అనుకున్నాడు. ఏదో పిల్లి అయి ఉంటుందని సర్ది చెప్పుకున్నాడు. రెండవ రోజు రాత్రి సరిగ్గా 12:05 మళ్లీ అదే శబ్దం. ఈసారి నడక శబ్దం కాదు, ఎవరో భారీ వస్తువును నేలమీద లాగుతున్నట్టు శబ్దం. Dragging sound. Karthik భయపడ్డాడు. వెంటనే వాచ్మెన్కి కాల్ చేశాడు. కార్తీక్: ఏవండీ, పైన టెర్రస్ మీద ఎవరో ఉన్నారు, శబ్దాలు వస్తున్నాయి. వాచ్మెన్: సార్, టెర్రస్ తలుపులు ఎప్పుడూ తాళం వేసే ఉంటాయి. ఆ తాళం చెవి నా దగ్గరే ఉంది. అక్కడ ఎవరూ ఉండరు. కార్తీక్ ఫోన్ పెట్టేశాడు. కాని శబ్దాలు పెరుగుతున్నాయి. ఎవరో పరిగెడుతున్న శబ్దం. కార్తీక్కి చెమటలు పట్టాయి. ధైర్యం చేసి టార్చ్ లైట్ తీసుకుని మెట్ల ద్వారా పైకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. మెట్లు ఎక్కుతున్న కొద్దీ చలి పెరిగింది. టెర్రస్ డోర్ దగ్గరకు వచ్చాడు. వాచ్మెన్ చెప్పినట్టే డోర్కి పెద్ద తుప్పుపట్టిన తాళం ఉంది. లోపలికి వెళ్లడం అసాధ్యం. కాని డోర్ కిందనుంచి ఒక చిన్న కాంతి లైట్ బయటకు వస్తోంది. ఎవరో లోపల లైట్ వేసి ఉన్నారు. కార్తీక్ వణికిపోతూ డోర్ కన్నంగుండా లోపలికి చూశాడు. అక్కడ ఒక కుర్చీ ఉంది. ఆ కుర్చీలో ఎవరో కూర్చుని ఉన్నారు. వారి వెనుకవైపు మాత్రమే కనిపిస్తోంది. సరిగ్గా అదే సమయంలో ఆ వ్యక్తి నెమ్మదిగా తల తిప్పడం మొదలుపెట్టాడు. కార్తీక్ ఊపిరి బిగబట్టి చూస్తున్నాడు. ఆ వ్యక్తి ముఖం సగం తిరిగేసరికి కార్తీక్ గుండె ఆగిపోయినంత పనయింది. ఎందుకంటే కుర్చీలో కూర్చున్నది మరెవరో కాదు, అది కార్తీకే. కార్తీక్ భయంతో వెనక్కడుగు వేసి కిందపడిపోయాడు. వెంటనే తన జేబులోని ఫోన్ మ్రోగింది. అది వాచ్మెన్ నంబర్. వణుకుతున్న చేతులతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. వాచ్మెన్ వాయిస్ సీరియస్గా, సార్, మీరు అర్జెంటుగా కిందకి వచ్చేయండి. ఇప్పుడే సీసీ కెమెరాలో చూశాను. నిన్న రాత్రి మీరు లిఫ్టులో వెళుతుండగా పవర్ పోయింది కదా. మీరు ఇంకా ఆ లిఫ్టులోనే ఇరుక్కుపోయి స్పృహ లేకుండా ఉన్నారు. మరి ఇప్పుడు నాతో ఫోన్లో మాట్లాడుతున్నది ఎవరు? మనం కొన్నిసార్లు మన భయాల్లోనే బందీలమైపోతాం. కార్తీక్ ఇంకా ఆ లిఫ్టులోనే ఉన్నాడు. లేదా ఆ థర్డ్ ఫ్లోర్లో మనం చూసింది నిజమా? ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ని భయపెట్టడానికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.